శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూర్మ పురాణ సంక్షిప్త ప్రతిపాదనం. ఓ బ్రాహ్మణోత్తములారా, సాక్షాత్తుగా గదాధరుడు చెప్పినది యోగక్షేమాలు ప్రసాదించినది అగు కూర్మ పురాణం నేను మీకు చెప్పితిని. ఈ పురాణమున పూర్వం లక్ష్మీ సంభవం చెప్పబడినది. సకల జగములను మోహింపచేయుటకు లక్ష్మిని వాసుదేవునితో కూర్చుట చెప్పబడినది. ప్రజాపతుల సృష్టి, వర్ణధర్మములు, వృత్తులు, శుభప్రదమగు ధర్మార్థ కామ మోక్షముల లక్షణాలు, శుభప్రదమగు సదాచార లక్షణం కూడా చెప్పితిని. శాస్త్రానుసారంగా వర్ణాశ్రమ లక్షణం చెప్పబడినది. అట్లే ఆది సర్గం సప్తావరణములతో కూడిన బ్రహ్మాండం కూడా వివరించబడింది. మునిపుంగవులారా, హిరణ్యగర్భ సృష్టిని కూడా తెలుపుతిమి. కాలగణనా విధి, ఈశ్వర మహత్యం, బ్రహ్మ జలమున శయనం, భగవానుని నామములకు నిరుక్తం కూడా చెప్పబడినది. మరలా వరాహ రూపంతో భూమిని ఉద్ధరించిన ముఖ్యాది సర్గం, ముని సర్గం, రుద్ర సర్గం, ఋషి సర్గం, తాపస సర్గం, ధర్ముని ప్రజాసర్గం చక్కగా వివరించబడ్డవి. బ్రహ్మ విష్ణువా వివాదం, ఒకరు ఇంకొకరి దేహమున ప్రవేశించుట, బ్రహ్మ పద్మమును పుట్టుట, జ్ఞానియగు బ్రహ్మకు మోహం, మహేశ్వర దర్శనం, విష్ణువుచే చెప్పబడిన మహేశ్వర మహత్యం, మహేశ్వరుడు బ్రహ్మకు దివ్య దృష్టి నొసగుట, పరమేశ్వరియగు బ్రహ్మ మహేశ్వరుని స్తుతించుట, శివుడు ప్రసన్నుడే బ్రహ్మకు వరం నిచ్చుట, మహాత్ముడగు శంకరునికి విష్ణువుతో సంవాదం, తర్వాత వరప్రదానం, శివుని అంతర్ధానం వర్ణించబడినవి. శ్రీ మహావిష్ణువు వలన మధుకైటభ వధ, విష్ణు నాభికమలం నుండి బ్రహ్మ అవతరించుట, విష్ణువులో బ్రహ్మ ఐక్యం చెందుట, బ్రహ్మ మోహం, మరలా విష్ణువు వల్ల తెలివి తెచ్చుకొనుట వర్ణించబడినవి. బ్రహ్మ తపమాచరించుట, బ్రహ్మ లలాటం నుండి మహేశ్వరుని ఆవిర్భావం, రుద్రుల సృష్టి, బ్రహ్మ ద్వారా ఆ సృష్టిని నిషేధించుట, దేవాది దేవుడకు శంకరుని దర్శనం, నరనారీ రూపం దాల్చుట, శంకరుని నుండి పార్వతి వేరొకట, పార్వతి పూర్వం దక్షపుత్రికగా ఉన్న ఇతివృత్తం తర్వాత హిమవంతుని పుత్రిక అగుట, దేవీ మహత్యం, దివ్యరూప దర్శనం, విశ్వరూప దర్శనం, తండ్రియగు హిమవంతుడు స్వయంగా సహస్రనామాలు తెలుపుట, మహాదేవి చేసిన ఉపదేశం, వరప్రసాదం కూడా వివరించబడినవి. భృగ్వాది ఋషుల ప్రజా సృష్టి, రాజుల వంశ వర్ణనం, వంశ విస్తారం, దక్ష ప్రజాపతి ప్రచేతపుత్రుడగుట, దక్షయజ్ఞ ధ్వంసం, దక్ష దధీచి వివాదం, మునుల శాపం వర్ణించబడినవి. తర్వాత రుద్రుని రాక అనుగ్రహం, శంకరుని అంతర్ధానం, దక్షుని రక్షించుటకు పితామహోపదేశం, కశ్యపుని ప్రజాసృష్టి వర్ణించబడినవి. హిరణ్యకశిపుని వధ, హిరణ్యాక్ష వధ, దేవదారు వనవాసుల శాపం, అంధక నిగ్రహం, అంధక గాణాపత్యం, ప్రహ్లాద నిగ్రహం, బలిబంధనం, బాణుని నిగ్రహం, మరలా శంకర్ని అనుగ్రహం, ఋషివంశ విస్తారం, రాజుల వంశ విస్తారం, శ్రీహరి వసుదేవుని పుత్రునిగా పుట్టుట, ఉపమన్యు దర్శనం, తపస్సును ఆచరించుట, తర్వాత దేవీ సహితుడకు శంకరుని దర్శనం, వరలాభం, శ్రీహరి కైలాసమునకు వచ్చుట, కైలాసమున నివసించుట, ద్వారకలో ఉండు వారి భయము, గరుడు మహాబలులకు శత్రువులను జయించి ద్వారకావాసులను రక్షించుట, నారదుని ఆగమనం, గరుత్మంతుని యాత్ర, తర్వాత కృష్ణుని రాక, మునుల రాక, వాసుదేవుడు నిత్యమాచరించు శివలింగార్చన వర్ణనం, మార్కండేయ లింగార్చన విషయాన శ్రీకృష్ణుని అడుగుట, శ్రీకృష్ణుడు వివరించుట, శివుని లింగస్వరూప నిరూపణం వివరించబడినవి. బ్రహ్మ విష్ణువుల మధ్య జ్యోతిర్లింగ ఆవిర్భావం, జ్యోతిర్లింగ యథార్థ స్వరూపం, బ్రహ్మ విష్ణువుల మోహం, లింగ పరిమాణం తెలియుటకు బ్రహ్మ విష్ణువుల ఊర్ధ్వ అధోభాగములకు వెళ్ళుట, శివుని స్తుతించుట, శివుడు వారిని అనుగ్రహించుట వివరించబడినవి. శివలింగాంతర్ధానం, సాంబుని ఉత్పత్తి, అనిరుద్ధుని ఉత్పత్తి, కృష్ణుడు స్వలోకానికి వెళ్ళుటకు నిశ్చయించుకునుట, ఋషుల లాక రాక, కృష్ణ భగవానుడు ఋషులకు ఉపదేశమును వరములను అనుగ్రహించుట, కృష్ణ భగవానుడు స్వధామమునకు వెళ్ళుట, అర్జునునికి కృష్ణద్వైపాయనుని దర్శించుట, అర్జునుడు కృష్ణద్వైపాయనుని దర్శించుట, కృష్ణద్వైపాయనుడు సనాతనమగు యుగధర్మాలు ఉపదేశించుట, అర్జునుని అనుగ్రహించుట, అద్భుత కర్మడగు వ్యాసుడు వారణాసి నగరమునకు వెళ్ళుట వర్ణించబడినవి. వారణాసి మహత్యం, తీర్థముల ప్రభావం, వ్యాస మహర్షి తీర్థయాత్రల వర్ణన, దేవీ దర్శనం, దేవి వ్యాసుని కాశీనగరం నుండి పంపించుట, మరల అనుగ్రహించుట, ప్రయాగ మహత్యం, ఇతర క్షేత్రముల ప్రభావం, తీర్థయాత్రా ఫలం, మార్కండేయుని నిర్గమనం, సకల లోకముల స్వరూపం, గ్రహముల నక్షత్రముల స్థితి, వర్షముల నదుల నిర్ణయం, పర్వతములకు దేవతల స్థానములను వర్ణించుట, ద్వీపముల విభాగం, శ్వేతద్వీప వర్ణనం చేయబడినది. శ్రీమన్నారాయణుని యోగనిద్ర, శ్రీహరి మహత్యం, మన్వంతర కథనం, శ్రీ విష్ణు మహిమ, వేదశాఖ రచన, వ్యాసుల నామ పరిగణనము, వేదబాహ్య సిద్ధాంతములు చెప్పుట, వేదములను వివరించుట, యోగేశ్వరుల కథనం, శిష్యుల కథనం, ఈశ్వరునికి సంబంధించిన రహస్య గీతాలు, వర్ణాశ్రమాచార విధి, ప్రాయశ్చిత్త విధి, రుద్రుడు కపాలయగుట, భిక్షను అనుసరించుట, పతివ్రతల ప్రభావం, తీర్థముల నిర్ణయం, మంఖనుని నిగ్రహం, కాలుని వధ, దేవదార వనమున శివమాధవుల ప్రవేశం, షట్కులీయులకు శంభు దర్శనం, నందికి చేసిన వరదానం, నైమిత్తిక ప్రళయం, ప్రాకృత ప్రళయం, సబీజ నిర్బీజ యోగములు చెప్పబడినవి. ఇట్లు కూర్మపురాణ సంక్షేపమును తెలిసి వివరించేవాడు సర్వపాప వినిర్ముక్తుడై బ్రహ్మలోకం చేరును. ఇట్లు పురాణమును మునులకు వివరించిన శ్రీహరి తన కూర్మ రూపం పరిత్యజించి లక్ష్మితో కలిసి స్వస్థానమునకు వెళ్ళెను అని వివరించెను. అట పిమ్మట సకల దేవతలు సకల మునులు తమ తమ స్థానాలు చేరిరి. జ్ఞానామృతం పొంది శ్రీ మహావిష్ణువుకు నమస్కరించి వెడలిరి. కూర్మ పురాణ ఫలశ్రుతి. సకల జగత్కారణుడు దేవాది దేవుడు అగు శ్రీ మహావిష్ణువు కూర్మరూపం ధరించి ఈ పురాణం వినిపించెను. నియమంతో సావధానంతో ఈ పురాణం పఠించిన వాడు సర్వపాప వినిర్ముక్తుడై బ్రహ్మలోకమును నివసించెను. వైశాఖ మాసమున వ్రతం స్వీకరించిన విప్రుడు ఈ పురాణాన్ని రాసి వేదవిధుడగు బ్రాహ్మణునికి దానం చేసిన కలుగు ఫలమును తెలియము. సర్వపాపాలు తొలగి సర్వైశ్వర్యములు కలిగి స్వర్గమున దివ్యములు శోభనములు విపులములు భోగములను అనుభవించును. శ్రీ కూర్మ మహాపురాణాన్ని శ్రీమన్నారాయణుని వల్ల నారద భగవానుడు విని గౌతమ మహర్షికి చెప్పెను. గౌతమ మహర్షి పరాశర మహర్షికి బోధించెను. పరాశర భగవానుడు కూడా గంగాద్వారమున ధర్మార్థ కామమోక్షప్రదమగు ఈ పురాణాన్ని మునులకు బోధించెను.
అట్లే పూర్వం బ్రహ్మ సనక మహర్షికి సనత్కుమారునికి సర్వపాప ప్రణాశనమగు ఈ పురాణం బోధించెను. సనక మహర్షి యోగవిత్తమడుగు దేవలునికి దేవలుడు పంచశిఖునికి బోధించెను. సనత్కుమారుని వలన సత్యవతీ సుతుడకు వ్యాస భగవానుడు సర్వార్థ సంచయము పరమమగు ఈ పురాణం పొందెను. ఆ వ్యాస భగవానుని వల్ల విన్న నేను పాపనాశకమగు ఈ పురాణం మీకు చెప్పి తిని అని సూతుడు శౌనకాది మహామునులకు కూర్మ పురాణ పర్వమును వినిపించెను. శ్రీ కూర్మ మహాపురాణం సమాప్తం. తస్మై వ్యాసాయ గురవే సర్వజ్ఞాయ మహర్షయే పారాశర్యాయ శాంతాయ నమో నారాయణాత్మనే. సర్వజ్ఞుడు, మహర్షి, గురువు, పరాశరపుత్రుడు, శాంతుడు, నారాయణ స్వరూపుడు అగు వ్యాస భగవానునికి నమస్కారం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఈ రోజుతో కూర్మ మహాపురాణం సంపూర్ణమైంది. అందరికీ నమస్కారం. మరొక పురాణంతో మళ్ళీ కలుసుకుందాం.